అందరికీ నమస్తే అండి. కన్నీటి పర్వతమైన రోజా, తెలుగుదేశం కార్యకర్తలు రోజా ఫోటోలు మార్పింగ్ చేశారంట. రోజాది, రోజా కొడుకుది, అలాగే తన బర్త్డే సందర్భంగా వాళ్ళ అన్నయ్య ముద్దు పెడితే దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేశారు. అది చూసి నా పిల్లలు చాలా బాధపడ్డారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. వారం 10 రోజులు అసలు దాంట్లోంచి బయటికి రాలేకపోయారు అని నిన్న సుమన్ టీవీలో కూర్చుని ఒక ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూలో భాష గురించి, మాట్లాడే విధానం గురించి, బూతుల గురించి నన్ను ఎలా తిట్టారని చెప్పేసి అని రోజా మాట్లాడుతూ ఏడ్చేస్తుందండి. ఒకసారి వినిపిస్తాను చూడండి.
చూస్తే అసలు ఒక నిమిషం ఉండండి, మమ్మీ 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 అని ఉంటాడు. ఏం రా వీడు సైలెంట్గా ఉన్నాడే అని చెప్పి అడిగితే అప్పుడు చూపించాడు. మరి చెప్పాలి కదా నాన్న అంటే, నాకు ఎవరికి చెప్పాలో తెలియలేదు, ఎవరితో డిస్కస్ చేయాలో తెలియలేదు అన్నాడు.
ఇప్పటికి నీ కళ్ళ నీళ్ళు వస్తున్నాయండి.
పాపం బాధ.
అంటే వాళ్ళ మనసు హర్ట్ అయితే అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. అంటే ఇప్పుడే కదా వాళ్ళు 18 years. So ఈ టైంలో కనుక ఒక నెగిటివ్ ఇది వస్తే చాలా కష్టం.
మగ పిల్లలకి కష్టం.
వాళ్ళ డాడీకి కూడా చెప్పుకోలేకపోయాడు వాడు. ఎవరికి చెప్పాలో తెలియలేదు, ఎలా దాన్ని రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు వాడికి.
ఒకసారి నువ్వు మాట్లాడిన భాష, ముందు ఏడుతున్నావు కదా ఏడు. నువ్వు మాట్లాడిన భాషను చూసావా? ఒకవేళ నిజంగా నీ కొడుకు అంత బాధపడిపోయి ఉంటే కనుక మొట్టమొదట ఎప్పుడు బాధపడాలో తెలుసా? నువ్వు 10 మందిలో మొట్టమొదటిసారిగా ఒక మహిళా రిపోర్టర్ నేను ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఏం చేయగలరండి నన్ను? మహా అయితే రేపు చేస్తారు, లేదంటే చంపగలుగుతారు. అప్పుడు బాధపడి ఉంటాడు నీ కొడుకు, నిజంగా అప్పుడు ఖచ్చితంగా బాధపడుతాడు. రెండోసారి అది అక్కడితో అయిపోయిందంటే లేదు. ఒక మహిళ అయ్యి ఉండి మీరు ఎలా అడుగుతారండి, అలాగా ఎలా సమాధానం చెప్తారంటే, ఒక రిపోర్టర్ని, ఒక అతన్ని పట్టుకొని, ఒక మీడియా రిపోర్టర్ని పట్టుకొని పబ్లిక్గా ఒక 10 మంది ఉన్న చోట అదే ప్రెస్ మీట్లో నీకు నన్ను రేప్ చేసే దమ్ముందా అని అడిగావు. ఆ రోజు నీ కొడుకు బాధపడలేదమ్మా? నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా బాధపడలేదా? ఆ వీడియోలు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా, తిరుగుతూనే ఉంటాయి కదా. నాకు తెలిసి అవి చూసి బాధపడి ఉంటాడు. నీ ఫోటోలు, నీ కొడుకు ఫోటోలు, మార్కింగ్ చేసిన వీడియో ఫోటోలు ఎక్కడా కనపడాల సోషల్ మీడియాలో. ఎవడు చేయని కూడా చేయలే. ఏదో నువ్వు ఏదో సింపతి డ్రామా అంతే. సరే, అదన్నీ వదిలేసి మీరు గెలిచిన తర్వాత, మీరు అధికారంలో ఉన్న తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేగా, మంత్రిగా నువ్వు మాట్లాడిన భాష ఏంటి? సరైన భాష మాట్లాడామా మనం? ఏమని మాట్లాడాము మనం? నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా అని మాట్లాడాము. ఒక మహిళ అయింది చెప్పు, అర్థమేంటి? అందరికీ తెలుసు. అడుగు భాషలో గమని ఏదైనా ఒక మాట మాట వచ్చినప్పుడు టక్మని అనేస్తూ ఉంటాం నోట్లో అని, అంతేనా?
మరి నువ్వు ఒక మహిళ అయ్యుండి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా? అలాంటి పదాలు నీ కుటుంబ సభ్యులకి ఎవరు కూడా బాధ కలిగించలేదా? chandrababu naidu గారిని ఉద్దేశించి తిట్లు, లోకేష్ గారిని ఉద్దేశించి తిట్టియాలా, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి తిట్టియాలా? పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా గాడిదకు వచ్చినట్టు 50 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అని మాట్లాడింది. పోనీ నువ్వైనా 16 ఏళ్ళు పొడిచిపోలేవా అంటే కానే కాదు, నీకు 50 ప్లస్సే. అలాంటిది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏమన్నా గాడిదకు వచ్చినట్టు 50 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అని మాట్లాడావు. అంటారుగా, మాటకు మాట అంటారా? మనం అనేయచ్చు ఎవరిని పడితే అన్నాయి, మనం ఎవరిని పడితే మనం తిట్టేయచ్చు. తిరిగి మనల్ని ఎవరు ఏం అనకూడదు. ఏమన్నా అంటే ఏడుతామంటే అట్టగండి. ఎంతమంది లేరు? విడదల రజనీ గారు ఉన్నారు. ఏ రోజైనా సరే నీ అంత రోతగా మాట్లాడింది ఆవిడ. తానేటి వనిత గారు ఉన్నారు, సుచరిత గారు ఉన్నారు, ఇంకా బోల్డు మంది మహిళా నాయకురాలు ఉన్నారు మీ పార్టీలో. పాముల పుష్పశ్రీవాణి గారు కానీ బోల్డు మంది ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఏం వాళ్ళందరూ వచ్చి మాట్లాడట్లేదా? బయటకు వచ్చి మమ్మల్ని ట్రోల్ చేశారనో, లేదంటే మా ఫోటోలు మార్కింగ్ చేశారనో, లేదంటే నన్ను తిడుతున్నారనో వాళ్ళు ఎవరు చెప్పుకుంటలేదే. వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడారు కాబట్టి వాళ్ళు రాజకీయ విమర్శలే చేశారు, కేవలం వ్యక్తిగత విమర్శలు ఎవరిపైనా చేయలే. ఈ రోజైనా ఏ రోజైనా వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా రాజకీయంగానే మాట్లాడారు. మహా అంటే ఏమని మాట్లాడతారంటే chandrababu naidu గారు అలాగే, chandrababu naidu గారు ఇదే అని మాట్లాడతారు అంతే రాజకీయంగా. మళ్ళా వ్యక్తిగతంగా బుద్ధులు తిట్టారు, మన వ్యక్తిగతంగా బుద్ధులు తిట్టారు అసెంబ్లీలోని. అసెంబ్లీలో పంచి డైలాగులు, అసెంబ్లీలో జబర్దస్త్ డైలాగులు. అది అసెంబ్లీలో తెలియదు, లేదంటే భజన చేస్తానికి పెట్టుకుని ఇల్లు తెలియదు అది మీరున్నప్పుడు. అలాంటిది వాళ్ళు వచ్చి ఏడు చేసుకుంటా నన్ను తిట్టారు, ఇదొక సింపతి. ఆ పోసాని కృష్ణమురళి ఒక డ్రామా కంపెనీ అంటే నువ్వు ఒక డ్రామా కేసుల నుంచి బయటపడటానికి సానుభూతి మాట. కాస్త సిగ్గుపడండి. ఇకనైనా మాట్లాడే భాష మన నోరు మన అదుపులో ఉంటే ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు, అవునా? నువ్వు ఎప్పుడైతే chandrababu naidu గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టావో అప్పుడే కదా అందరు తిట్టారు నిన్ను. chandrababu naidu గారిని ఉద్దేశించి వాడు వీడు అలా నువ్వు ఎన్ని రకాలుగా రెచ్చిపోయారమ్మా మీరు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత పేలిపోయారు. మహిళగా ఏ రోజైనా నువ్వు మాట్లాడావా? ఈరోజు గుర్తుకొచ్చేసిందా నీ పిల్లలు నీ బాధపడుతున్నారని చెప్పేసి అని. నాకు తెలిసి మీ అబ్బాయి బాధపడింది ఎందుకు బాధపడి ఉంటాడంటే, నాకు తెలిసి నేను అనుకుంటున్నా, నువ్వు గతంలో మాట్లాడిన భాష ఏదైతే ఉందో లకారాలతో సంబోధించి ఆ వీడియోలు కావచ్చు, నన్ను ఎవడన్నా రేప్ చేయగలుగుతాడా అనే వీడియో కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. నీ ఆణిముత్యాలు 1 2 కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఆ ఆణిముత్యాలు ఎవడన్నా పంపించి ఉంటాడు దిక్కుమాలోడు, అవి చూసి బాధపడాలి. బాధపడితే ఓ అమ్మ, మా అమ్మ ఎంత నీచంగా మాట్లాడుద్దా, ఎంత దారుణంగా మాట్లాడుద్దా, బయటికి వెళ్తే మా అమ్మ లాంగ్వేజ్ ఇలా ఉంటుందా అని ఎవరికి చెప్పుకోలేక బాధపడి ఉంటాడేమో. అధికారంలో ఉన్నప్పుడు నిజంగా నీ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఉంటే, నిజంగా ఫోటోలు మార్ఫింగ్ చేయడం చాలా తప్పు, నేనేమి సమర్థించను. నేను మాట్లాడే వరకే మాట్లాడతాను తప్పితే ఫోటోలు మార్ఫింగ్ చేయాలనో ఇంకోటి చేయాలనో అలాంటిది ఉండదు. కేసు పెట్టచ్చు కదా, అధికారంలోనే ఉన్నారు కదా. ప్రభుత్వాన్ని చిన్న ప్రశ్న అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న పోస్ట్ ఎత్తేనే అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా వచ్చి అరెస్టులు చేసి ఎత్తుకెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి మీ హయాంలో. అలాంటిది ఒక మంత్రి, సరే మంత్రి కాకముందు పెట్టారు అనుకోమని, ఒక మహిళా ఎమ్మెల్యేవి, మీరే అధికారంలో ఉన్నారు, నువ్వు చెబితే ఈజీగా కేసు ఫైల్ అయిపోద్ది అక్కడ ఎక్కడైనా సరే. ఒక్క కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల శుభ్రంగా మగ్గులు ఎరగొట్టి చేస్తుంటే ఇవాళ ఏడాల్సిన అవసరం లేదు కదా. ఈ రోజుకి అది జరిగేది వీళ్ళ హయాంలోనే జరిగిందంట. నమ్ముతాడు ఎవడన్నా? ఎందుకు ఈ డ్రామాలని, సింపతి డ్రామాలు వద్దండి. చూసాం, చూసి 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 చిరాకు వచ్చింది. మనం ఏమని మాట్లాడాం chandrababu naidu గారు ఏడ్చినప్పుడు? ఏమని మాట్లాడమండి? అబ్బాయి వెటకారం ఏం మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు లోకేష్ గారిని ఉద్దేశించి. అవి ఎంత ఉండు కావు కావరన్నమాట, కండ కావరన్నమాట, బలుపు ఇలాగే ఉంది, ఇలాగే ఎక్కిరించింది. లోకేష్ గారు ఏదో సందర్భంలో మాట్లాడితే ప్రతిసారి మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు, గంగిరెద్దులో ఇలాగే మాట్లాడిందండి. ఆ రోజు బాధ అందరిదే బాధే కదా, ఈ రోజు నువ్వు బాధపడిపోతున్నావు, నీలాగే ఎదుటి వ్యక్తులు కూడా బాధే, వాళ్ళు మనుషులే, వాళ్ళకే మనసు ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యుల్లోనూ కూడా చిన్నపిల్లలు ఉంటారు. chandrababu naidu గారు అరెస్ట్ అయితే ఏకంగా పండగ చేసేసింది, దీపావళి టపాసులు కాల్చి డ్యాన్స్ చేసేసింది, ఆయన కన్నీళ్ళు పెట్టుకుంటే ఒక వీడియో రిలీజ్ చేసేసింది. నీ మనసాక్షి ఉందా నీకు? నువ్వు మనిషివా? అసెంబ్లీలో chandrababu naidu గారు భార్యను విమర్శించారని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా బాధపడితే వితిన్ 5 మినిట్స్లో ఎక్కడో ఉంది, మొత్తానికి ఎక్కడుందో తెలియదు కానీ నడి రోడ్డు మీద వీడియో అప్పటికప్పుడు అర్జెంటుగా చేసేసిందండి. ఆనందం మాట నవ్వుతా, నన్ను ఏడిపించావు, నువ్వు ఇవాళ బాగా బాగా జరిగింది, నువ్వు ఏడుతున్నావు అని చెప్పేసి ఎక్కడో ఉండి నడి రోడ్డు మీద వెనకాతల కారు ఒకటి పెట్టుకొని నడి రోడ్డు మీద మాట్లాడేసిందండి. ఏమంత అవసరమే ఉంది? అయ్యో పెద్దయినా, నిన్న మొన్నటిదాకా మనం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం, ఎంత కాదన్నా ఒక 9 ఏళ్ళు ఉన్నాంగా, ఒక 5, 6 10 ఏళ్ళ వరకు ఉన్నాంగా పార్టీలో.
ఆ విశ్వాసం కూడా లేదు నీకు. మనం సంబరాలు చేసేసుకున్నాం అక్కడ. తర్వాత chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఏమీ లేని కేసు. ఇవాళ 370, అప్పట్లో 370 కోట్ల రూపాయలు పెద్ద అవినీతి అది ఇది అన్నారు. ఇవాళ ఈ పనులు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇది రంగులేత్తానికి 5,000 కోట్లు అన్నారు, 4,000 కోట్లు అన్నారు. తీరా చూస్తే 101 కోట్లు అని చెప్పేసి. 101 కోట్లు అంటే మాటలా? ఎవడమ్మ మూడు సొమ్మయ్యా 101 కోట్లు అంటున్నారు. ఇక్కడ 370 కోట్లకి భారీ స్కామ్ అయినప్పుడు ఇక్కడ 100 కోట్ల రూపాయలు వైసీపీ పార్టీ రంగులకా? అది స్కామ్ కాదు. ఆ రోజు chandrababu naidu అరెస్ట్ చేసినప్పుడు ఇంకా డ్యాన్సులు వేసేసిందండి. ఇంకా డ్యాన్సులు వేసేసి టపాసులు కాల్చేసి పీకల దాకా తాగేసి అటు ఇటు ఇటు అటు ఇటు ఊగిపోయి తలకాయ గిర్రని తిప్పేసేది ఇలాగా. ఎక్కడన్నా పడిపోద్దేమో తలకాయ మాత్రం ఊడనుకునేవాడు నేనైతే కనుక. కర్మ అండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక నుంచి అయినా సరే మన నోరు మన అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు ఇష్టానుసారంగా మాట్లాడుతా అంటే ఖచ్చితంగా నువ్వు మాట్లాడినట్టు అందరూ మాట్లాడాలని చెప్పేసి అనేమి ఉండదు. నువ్వు ఒక పదం అంటే అంతకుమించి ఎక్కువ అంటావు. కనీసం నీకు మద్దతుగా నిన్నెవరో ఏదో అన్నారని చెప్పేసి నేడ్చావు కదా స్టార్టింగ్లో. అప్పుడు నీకు మద్దతుగా మీ పార్టీ నాయకులు కానీ మహిళా నాయకురాలు కానీ ఎవరైనా సరే మద్దతుగా నిలబడ్డారా? ఆ రోజున అలా అన్నం తప్పయా అని చెప్పేసి అని ఒక్కరో ఒక్కరు మాట్లాడాల. చివరికి రాధికా చేత, ఖుష్బు చేత, వీళ్ళ చేత మనం వీడియోలు చేయించుకున్నాం మనం స్నేహితులు కాబట్టి. అది మన బతుకు, మన పార్టీలో ఉన్న మనకున్న విలువ అది. నిన్ను తిట్టాలనే ఉద్దేశం ఎవడికి లేదు. కానీ ఒక్కొక్కసారి నువ్వు ఎందుకు మాట్లాడుతావు, ఏం మాట్లాడుతావు నీకే అర్థం కదా. ఆ విధంగా మాట్లాడుతావు. అందుకే కదా దెబ్బలు కాసేది. అందుకేనా? కాబట్టి ఎక్కడైనా మనం మాట్లాడేటప్పుడు కాస్త మన తోటి మహిళా నాయకురాలు ఎలా మాట్లాడుతున్నారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో అది మనం కాస్త గుర్తుపెట్టుకొని ఆ విధంగా మాట్లాడితే ఇలా ఇప్పుడు బాధపడాల్సిన అవసరం ఉండేది కాదేమో. ఇంకెప్పుడు కూడా ఎదుటి వ్యక్తులు బాధపడేటప్పుడు మనం ఎటకారంగా మా అమ్మ తిట్టారు, మా నాన్న తిట్టారు ఇలాంటి డైలాగులు కొట్టకుండా స్పందించకపోయినా పర్వాలా, కనీసం వెటకారం చేయకుండా ఉంటే చాలు. నువ్వేం సానుభూతి చూపించని చెప్పని అనట్లా. అయ్యే పాపం chandrababu naidu గారు ఎడుతున్నారనో లేదంటే లోకేష్ గారు బాధపడుతున్నారనో నీ నుంచి మేము సానుభూతి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లా, వద్దే వద్దు అసలు. కానీ ఎటకారంగా వ్యంగ్యంగా మాట్లాడి చూసావా, ఇవాళకి మాకు అదే బాధ. అంత పెద్ద ఆయన బాధపడుతుంటే అప్పటికప్పుడు నవ్వుతా నన్ను ఏడిపించావు కాబట్టి నీకు తగిన శాస్తి తగిన శిక్ష పడిందని చెప్పేసి నవ్వింద్రా, అదొకటి ఉండిపోయింది మనసులో అంతే. నిన్ను ఎవడో ఏమి ఎక్కిరించేయలేదు, లేదు నిన్ను ఎవడో ఏం తిట్టేయలేదు, నీ ఫోటోలు ఎవడో మార్కింగ్ చేసేయలేదు. కాబట్టి ఈ పనికి మాల డైలాగులు కొట్టడం మానేసి ఆ ఏడ్డం మానే ఫస్ట్. ఏడ్డం మానేసి మన పని మనం తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.